హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. టైం అయితే ఇప్పుడు ఒంటి గంట అవుతుంది రాత్ర. నిద్ర అయితే పట్టట్లేదు. నా మనసులో ఉన్న మాట మీతో చెప్పుకుందామని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాననమాట. నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, అప్పుల జోలికి వెళ్ళకండి ఫ్రెండ్స్. అప్పు అనేది చాలా దరిద్రం అనమాట. ఈ అప్పుల వల్ల మనకి నిద్ర కూడా పట్టదు. ఆ తిండి కూడా ఎక్కదు. మనసులో అలాగా ఉంటుంది, మనం ఒకరికి బాకీ అయిపోయామని చెప్పేసి. మనం ఈ వీడియోలో ఏం మాట్లాడుకుందామంటే, అసలు ఈ అప్పు మనకి కావాల్సిన అవసరం ఏంటి? మనకి ఎప్పుడు ఈ అప్పు అవసరం వస్తది? ఈ అప్పుల వల్ల మనకి నిద్ర పట్టదు. ఈ అప్పుల వల్ల మనకి తిండెక్కదు. ఈ అప్పుల వల్ల మనం ఎన్నో అవమానాలు పడతాం. ఈ అప్పుల్ని ఎలా తీర్చాలి అనే వాటి గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ప్లీజ్ ఈ వీడియోకి ఒక్క లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి వెళ్తదనమాట. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళినట్టయితే, అప్పు అనేది చాలా దరిద్రం. మనం గెంజి నీళ్ళు తాగినా పర్వాలేదు గానీ, అప్పు మాత్రం చేయకండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా దరిద్రం అనమాట. ఆహ్, మనకి ఒక కూలి పనికెళ్ళామనుకోండి, ఒక నాలుగు వందలు వస్తది. అంటే కొత్తగా కూలి పనికి వెళ్ళినోళ్ళకి నాలుగు వందలు వస్తది. పెయింటింగ్ work గాని, లేదంటే ఇంకా ఆహ్, ప్లంబింగ్ work గాని, లేదంటే ఇంకేమైనా ఏ ఏ వర్క్‌కెళ్ళినా మనకి స్టార్టింగ్‌లో నాలుగు వందలు వస్తది. ఓ వంద రూపాయలు ఆహ్, మనం ఖర్చులు వాడుకున్నా, ఓ రెండు వందలు ఇంట్లో ఇచ్చినా ఇంకో వంద రూపాయలు మిగులుతది. మనం గెంజి నీళ్ళు తాగినా పర్వాలేదు గానీ, ఈ అప్పుల జోలికి మాత్రం వెళ్ళకూడదు. ఏ పని చేసుకున్నా పర్వాలేదు. లైఫ్‌లో ఏం పని చేసుకున్నా పర్వాలేదు. పనిలో ఒకటే, మంచి పని, చెడ్డ పని ఉంటాయి గానీ, తక్కువ పని, ఎక్కువ పని అని మాత్రం ఉండవు. ఏదైనా కష్టపడి ఏ పని చేసుకున్నా పర్వాలేదు, తప్పు లేదు. కానీ మనం ఇంటికాడ మనకి మంచి అవకాశాలు రావాలని చెప్పేసి మనం ఇంటికాడ ఉండిపోతే, దానివల్ల మనకి ఏటంటే మన అవసరాలకి ఇంట్లో ఎన్ ఇంకెన్ని రోజులు అడుగుతాం అని చెప్పేసి బయట అలా అప్పులు చేయాల్సొస్తది. మెయిన్‌గా ఈ లోన్ యాప్స్‌లో గాని, లేదంటే ఫ్రెండ్స్ దగ్గర గాని, ఇలాగ అప్పులు చేయాల్సొస్తది. మెయిన్‌గా ఈ లోన్ యాప్స్ ఈ లోన్ యాప్స్ కూడా మనకి ఇస్తారు. స్టార్టింగ్‌లో ఎంత ఇస్తారు? మూడు వేలు, ఐదు వేలు, ఇంకొన్ని లోన్ యాప్స్ మహా అయితే ఎనిమిది వేలు అలా స్టార్టింగ్‌లో ఇస్తాయి. వీళ్ళేం చేస్తారంటే, అంటే స్ ఆహ్, పర్సనల్‌గా నా ఎక్స్‌పీరియన్స్ చెప్తున్నాను. నేను ఫస్ట్ ఫస్ట్ ఒక లోన్ యాప్‌లో మూడు వేలు తీసుకున్నాను. అది ఎలాగోకలాగా అటు ఇటు ఇంట్లో అడిగి, లేదంటే ఆహ్, నేను యూబర్‌కి వెళ్ళి, ఆహ్, లేదంటే ఆహ్, రై ఆహ్, డెలివరీస్‌కి వీటికి వెళ్ళి నేను ఎలాగోకలా తీర్చుకున్నాను ఆ మూడు వేలు అప్పు. ఆ తర్వాత ఏంటంటే, ఇంకా పనికి వెళ్ళలేదనమాట. అంటే వేరే పనికి ఇంకా ఆపర్చునిటీస్ కోసం లేదంటే ఇలా జాబ్స్‌కి ప్రిపేర్ అవుతూ ఇంకా పనికి వెళ్ళకపోవడం వల్ల మనకి డబ్బులకి అవసరం అవుతది కదా! ఆ డబ్బు మనకి బయటన అవసరం అవుతది. వాటి వల్ల మనం ఆహ్, లోన్ యాప్స్‌లోని లేదంటే ఫ్రెండ్స్ దగ్గర వీళ్ళ దగ్గర అప్పు చేస్తాం. ఇది మెయిన్ కారణం. ఇప్పుడు నాకనే కాదు, నేను మామూలు ఎగ్జాంపుల్ చెప్పాను. ఎవ్వరికైనా, ఎవ్వరికైనా అప్పు ఎక్కడవుతదంటే మనం ఏ పనికి వెళ్ళకుండా ఉంటే మనకి అప్పు అవసరం వస్తది. మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది. ఇంకోటేంటంటే మనం గొప్పలు పోయామా మనకు అప్పు అప్పు అవసరం వస్తది. గొప్పలకి ఎప్పుడు పోకూడదు. ఈ రెండు కారణాల వల్ల మనం ఏ పని చేయకపోవడం వల్ల, ఆహ్, లె- రెండోది మనం గొప్పలు పోవడం వల్ల, ఈ రెండిట్ల వల్ల మనకు అప్పు అవసరం వస్తది. ఈ అప్పు వచ్చిన తరువాత ఒక్కసారి మనం అప్పు చేయడం అలవా- అలవాటు పడ్డామా అది చాలా దరిద్రం అన్నమాట. మామూలు దరిద్రం కాదు. ఎందుకంటే ఆహ్, ఇప్పుడు, ఇప్పుడు చూడండి లోన్ యాప్స్‌లో కూడా మనకి ఆహ్, మూడు వేలు స్టార్టింగ్‌లో ఇస్తాడు. అది మనం అలవాటు పడతాం. తర్వాత ఐదు వేలు ఇస్తాడు. తర్వాత ఆహ్, ఎనిమిది వేలు ఇస్తాడు. తర్వాత పది వేలు ఇస్తాడు. తర్వాత పన్నెండు వేలు, పదిహేను వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు అలా లోన్ యాప్స్ పెంచుకుంటూ వెళ్తాడు. అంటే అది మనకు అలవాటయిపోద్ది. పలానా లోన్ యాప్ అని మనం చెప్పలేం. ఇప్పుడు ఏటంటే మనం ఇప్పుడు ఆ లోన్ మనం తిరిగి కట్టలేం. <smacks lips> Certain టై- ఆహ్, ఒక టైమ్‌లోని ఈఎంఐలు అనేవి ఇవన్నీవి మనం లోన్ ఆహ్, కట్టలేమనమాట. <smacks lips> Suppose ఒక ఒకానొక టైమ్‌లో మనకి ఒంట్లో బాగోకపోవచ్చు. ఒక టైమ్‌లో ఇంకేదైనా కారణం వల్ల మనం కట్టలేం. ఎంత దారుణం పరిస్థితి. చాలా దరిద్రం అన్నమాట. అంటే ఇన్‌కేస్ మనం ఎవరినైనా బయట మన ఫ్రెండ్స్‌ని గాని, వీళ్ళని గాని డబ్బులు అడిగామనుకోండి. ఒకసారి, రెండు సార్లు ఇస్తారు. మూడోసారి లేవని చెప్పేస్తారు. అప్పుడు కూడా బాధే. ఇంకో మెయిన్ ఇంకోటేటంటే అప్పు తీర్చడానికి మళ్ళీ అప్పు చేయాల్సొస్తది. ఇదో పెద్ద దరిద్రం. అప్పు చేయడానికి మళ్ళీ అప్పు చేసి మళ్ళీ దానికి వడ్డీలు కట్టుకొని ఆహ్, ఏటి ఏమి <smacks lips> చెప్పలేం చాలా బాధలుంటాయి. అప్పులు చేసినోడికి నిద్ర పట్టదు నైటు. ఎప్పుడైతే ఈ అప్పులన్నీ క్లియర్ అయిపోతాయో మనసు ప్రశాంతంగా ఉంటది. మనం ఎవడికి బాకీ లేము. మనకెవడు బాకీ లేడురా బాబు అని. కాబట్టి అప్పులైతే చేయకండి. ఆహ్, మనం ఏదో పని చేసుకున్నా పర్లేదు. ఏ పనికెళ్ళినా పర్లేలే- పర్వాలేదు. ఏదైనా ఓ మంచి పని చేసుకుంటూ ఇంకా అంటే మనకంటూ ఒక గోల్స్ ఉంటాయి. <smacks lips> అయ్యేటంటే మనం ఏదైనా work చేసుకుంటూ ఆహ్, వాటికి ప్రిపేర్ అయ్యామనుకోండి. అప్పుడు మనకి అప్పులనేవి తగలవనమాట. లేదంటే మన ఇంట్లో కొంచెం మనకు సపోర్ట్‌గా ఉన్నా పర్లేదు. కానీ ఏ సపోర్ట్ లేకుండా మనం కూడా ఏ పనికి వెళ్ళకుండా ఉంటే మాత్రం కన్ఫర్మ్ అప్పు చేయాల్సొస్తది. ఈ అప్పుల వల్ల అదనపు కష్టాలు తెచ్చుకోవాల్సొస్తదనమాట. కాబట్టి అప్పనేది చే- అప్పనేది అసలు చేయకండి ఫ్రెండ్స్. చాలా ఇదనమాట. ఇక అదే విధంగా ఈ అప్పు ఎలా తీర్చాలంటే మనం, మనం ఏదో ఒక టార్గెట్ పెట్టుకొని అంటే ఇప్పుడు మనకి సపోజ్ ఒక నలభై వేలు అప్పుందనుకోండి.
ఈ నలభై వేల అప్పుకి మనం ఏం చేసుకోవాలంటే ఒక రెండు నెలల టార్గెట్. రెండు నెలలు టార్గెట్ పెట్టుకొని డైలీ ఏదో ఒక వర్క్‌కెళ్ళడం, లేదంటే ఇంకేదో చేయడం, మనకి ఆ డబ్బులు వచ్చేటట్టు చేసుకొని ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్పంతా తీర్చేసి దానికో నమస్కారం పెట్టేసి, తర్వాత రిమైనింగ్ అంటే మీ డైలీ వర్క్స్ గాని, లేదంటే మీ గోల్స్ గాని వీటికి వీటి వైపు వెళ్ళిపోవచ్చు. మెయిన్ ఏటవుతుందంటే ఏ పనికి వెళ్ళకపోవడం వల్ల అప్పు పెరిగిపోద్ది. ఎందుకంటే మనం ఒక అప్పు తీర్చాలంటే మరొక అప్పు చేయాల్సొస్తదనమాట. ఇప్పుడు ఒక ఈఎంఐ తీసుకున్నాం. ఆ ఈఎంఐ టైంకి కట్టలేదు. అప్పుడు ఏటి చేస్తాం? వేరే వాళ్ళ దగ్గర టైం ఆహ్, డబ్బులు తీసుకొని ఆ ఈఎంఐ కడతాం. అప్పుడు వేరే వాళ్ళ దగ్గర డబ్బు తీసుకున్నప్పుడు వాడికి వాడి దగ్గర ఆహ్, వడ్డీ పెరిగిపోద్ది. పైగా వాడి దగ్గర మనం డబ్బులు తీసుకున్నట్టు కూడా ఉంటదనమాట. కాబట్టి ఏ వర్క్‌కెళ్ళిపోయి ఏదైనా వర్క్‌కెళ్ళిపోతే ఈ అప్పుల గోల అంటూ ఉండదనమాట. <smacks lips> మనం ఏదైనా ఒకటి ఈ ఇవన్నీ అసలు పెట్టుకోకూడదనమాట. ఈ అప్పులు, గిప్పులు అసలా మన మైండ్‌లో పెట్టుకోకూడదు అప్పు చేయాలని చెప్పేసి. ఏదో పెద్ద అవసరం అయితే తప్ప. ఇప్పుడు సపోజ్ ఏదైనా హెల్త్ ఇష్యూ ఉంది. ఆ హెల్త్ ఇష్యూ ఖచ్చితంగా అప్పు చేయాల్సంటే అప్పుడు చే- అప్పుడు చేయొచ్చు. లేదంటే మ్యారేజ్ విషయం ఉంది. మ్యారేజ్‌కి చేయాలనేసంటే అప్పు చేయొచ్చు. లేదంటే హౌస్ <smacks lips> ఏదో హౌస్ ఇలా కట్టారు. అది తీర్చగలను అనుకుంటేనే అప్పు చేయొచ్చు. ఈ మూడిట్లు తప్పించి ఇంకా అప్పులన్నీ చేయకూడదు. ఆహ్, కాబట్టి మెయిన్ ఇంకోటేటంటే కొంతమంది ఖర్చులకి చిన్న చిన్న ఖర్చులకి వీటిలకి వాటిలకి అప్పు చేసేస్తారు. అదే పెద్ద మిస్టేక్ అనమాట. వాటి వల్లే ఈ అప్పులనేవి స్టార్ట్ అయిపోతాయి. ఈ అప్పులు అనేవి ఎలాగుంటాయంటే చిన్న చిన్నగా, చిన్న చిన్నగా అలవాటయిపోతాయనమాట. ఇదో పెద్ద దరిద్రం. మెయిన్ ఇంకో పెద్ద దరిద్రం ఏంటంటే లోన్ యాప్స్. ఈ లోన్ యాప్స్ ఒక్కసారి దిగామో బయటికి రావడం చాలా కష్టం. ఒక్కసారి అప్పుల్లో దిగామంటే చాలా కష్టం. ఇంకోటేంటంటే పనికి వెళ్ళకపోతే అదో పెద్ద దరిద్రం. మనకు బద్ధకం కూడా వచ్చేస్తదనమాట. కాబట్టి ఇవన్నీ వదిలేసి ఏదైనా ఈ అప్పులన్నీ తీర్చేసి ఏదైనా పనికెళ్ళిపోయి మొత్తం ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్పులన్నీ తీర్చేయాలి. అప్పులన్నీ తీర్చేసిన తర్వాత మనసు ప్రశాంతంగా ఉంటది. కాబట్టి ప్లీజ్ ఎవరు అప్పుల జోలికైతే వెళ్ళకండి. ఆహ్, చాలామంది ఉండుంటారు. ఆహ్, ఈ వీడియో చూస్తున్నోళ్ళు గాని, వాళ్ళు గాని ఆహ్, వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళ జీవితంలో వాళ్ళు అనుభవించేసుంటారు. కాబట్టి ప్లీజ్ అప్పు అప్పుల జోలికైతే వెళ్ళకండి. Thank you friends. మీ జీవితంలో మీ- మీకున్న అనుభవాన్ని ఈ వీడియోలో ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.